Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. సో ఫస్ట్ ఈ నిమ్మకాయ పులిహోరకి మనం రైస్ అనేది నేను ముందుగానే కుక్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెడీగా పెట్టేసుకున్నాను. మనకి దీనికైతే కావాల్సిన పదార్థాలు ఇవి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ ప్యాన్ అంతా మనకి వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా హీట్ అయిపోవాలి. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకా చాలా వీడియోస్ పెట్టాం కాబట్టి. ఇక్కడైతే మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. ఇందులోకి మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాం. మనం తీసుకున్న రైస్ బట్టి మనం ఇక్కడ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను ఆయిల్ అనేది. మనకి ఫస్ట్ మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోవాలి. సో ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి కొన్ని తాలింపులు అనేవి యాడ్ చేసుకుందాం. సో వాటి కోసం ఫస్ట్ నేను ఇక్కడ వేరుశనగలు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అన్నీ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అన్నీ కలిసిన తాలింపులు ఇలా వేసేసుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. సో ఇలా తిప్పుకుంటూ మనం అన్నీ ఫ్రై చేసుకోవాలి. లెమన్ రైస్ అనేది మనకి చాలా బాగుంటుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే త్వరగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి ఇవి హీట్ అవు బాగా వేగుతున్నప్పుడు మనం ఎండుమిర్చి నాలుగు తీసుకొని రెండు ముక్కలు రెండు రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా బారుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకొని వీటిని కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా ఇక్కడ. సో ఇలా మనం నీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనకి పులిహోరకి కావాల్సిన రైస్ అనేది నేను ముందుగానే కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. లేదు అంటే మనం కుక్ చేసేసుకోవాలి. సో ఇలా మనకి తాలింపులన్నీ ఇలా వేగిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం కరివేపాకు రెబ్బలు తుంచుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. లెమన్ ట్రీ అంటే మనకి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ అన్నీ ఉండడం వల్ల మనకి తినడానికి కూడా పంట కిందకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. సో మనం తీసుకున్న రైస్ బట్టి నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు తీసుకున్నాను పసుపు. సో దీన్ని కూడా ఇందులోకి వేసేసుకున్న తర్వాత మనకి ఎంతైతే సాల్ట్ కావాలో అది కూడా ఈ ఆయిల్లోనే వేసేసుకుంటున్నాను ఇక్కడ. సో సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ. సో ఇలా మనం సో అవన్నీ ఫ్రై చేసిన తర్వాత మనం పసుపు సాల్ట్ వేసేసుకొని అలా టూ సెకండ్స్ అలా తీసుకొని తర్వాత ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి పులిహోరలోకి కావాల్సిన తాలింపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రైస్ కూడా ఆల్రెడీ కుక్ చేసుకొని పెట్టేసుకున్నాం. నెక్స్ట్ మనం వేసుకున్న తాలింపుల్లోకి మనం తీసుకున్న నిమ్మకాయలు రెండు ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఉన్న ఇత్తులు అవన్నీ పక్కకు తీసేసుకొని సో ఇందులోకి నిమ్మకాయల్లో ఉన్న ఇత్తులు తీసేసుకొని ఈ నిమ్మకాయలని మాత్రం ఇందులో పిండేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. సో హాఫ్ కేజీ రైస్కి ఇక్కడ నేను రెండు నిమ్మకాయలు తీసుకుంటున్నాను. సో ఇలా ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఇలా తాలింపులోకి పిండేసుకొని తాలింపు అంతా మొత్తం నీట్గా కలుపుకోవాలి. సో అప్పుడు మనకి ఈ లెమన్ లెమన్ రైస్ అనేది చేసుకోవచ్చు. సో ఈ పులిహోర కోసం నేను ఇక్కడ మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. సో ఇలా పిండేసుకొని ఇత్తులన్నీ లేకుండా ఇలా పిండుకొని మనం ఈ తాలింపు మొత్తాన్ని కలిపేసుకోవాలి. సో ఎంతో టేస్టీ టేస్టీ అయిన నిమ్మకాయ పులిహోర అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల చాలా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఇది. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. సో ఇక్కడ నేను నిమ్మకాయలు పిండిన తర్వాత మనం ఏదైతే కుక్ చేసుకొని పెట్టేసుకున్నామో రైస్ అనేది, సో అది కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఇలా వేసేసుకొని మనం ఈ తాలింపు మొత్తం అన్నానికి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. సో బాగా కలిపేసుకుంటే మనకి ఈ లెమన్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈజీ అయిన రెసిపీ. చూసారు కదా, ఇక్కడ నేను ఇక్కడ రైస్ కూడా వేసేసుకొని ఇలా నీట్గా గరిటతో కానీ మనం చేత్తో కానీ కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది. సో లేదు ఇంకా ఎక్కువగా ఉందంటే మనం ఇంకొంచెం రైస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్లీ మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ పులిహోర అనేది. నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా కూడా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి చాలా బాగా వచ్చిందనమాట. సో ఈజీ అయిన రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోర ఇలా చేసుకొసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో సో మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogsకి. బాయ్.